అందరికీ నమస్కారం, Shireesha Creationsకు స్వాగతం. ఇది టీచర్స్ డే ముందు రోజు చేసిన గిఫ్ట్స్ అన్నమాట. అంటే ఒక పెన్ ఒక చాక్లెట్ పెట్టడం, మా అమ్మాయి అవి రెండు అడిగింది. సో అవి రెండు ఇందులో ప్యాక్ చేద్దామని నేనైతే 15 × 15 సెంటీమీటర్స్ ఉన్న పేపర్, స్క్వేర్ పేపరే అనుకోండి. సో వాటిని ఈ బాక్స్ are envelope షేప్లో ఇలా చేశాను అనమాట. ఇది చూపించడం పెద్ద క్రాఫ్ట్ ఏం కాదు, ఈజీగా ఎవరైనా చేయొచ్చు. చార్ట్ పేపర్స్ని కూడా యూజ్ చేసి చేసుకోవచ్చు. నార్మల్గా ఇలా టీచర్స్ డే కానీ కాదు కానీ బర్త్డే returngifts ఇచ్చేటప్పుడు పెన్సిల్స్, చాక్లెట్స్ ఇస్తాం కదా, సో అలాంటప్పుడు కూడా ఈ గిఫ్ట్ ఐడియా బాగుంటుంది. సో అంటే వీడియో చూపించిన పెద్దగా ఏముండదు. కావాల్సింది ఫస్ట్ ఒక చార్ట్ ఆర్ కలర్ పేపర్ లేదా ఇలా డిజైన్ షీట్ ఏదైనా థిక్నెస్ బాగుంటే బెటర్. నావైతే 300 GSM thickness papers ఇవి. సో స్ట్రాంగ్ అండ్ స్టడీగా ఉంటాయి. వాటిని ఈ ఎన్వలప్ షేప్లోకి స్కోర్ చేసుకొని ఫోల్డ్ చేసుకున్నాను. దాని తర్వాత ఈ డబల్ సైడెడ్ టేప్ కానీ, అది టూ సైడ్ థిన్ టేప్ అనమాట, అది కూడా డబల్ సైడ్ టేపే, థిన్ టేప్ లేదా ఫెవికాల్ యూజ్ చేసి మనం చాక్లెట్స్ వాటిని స్టిక్ చేయొచ్చు. నేనైతే ఈరోజు ఈ డబల్ సైడెడ్ టేప్ వాడుతున్నా, అది థిన్ టేప్ అనమాట. సో పెన్ను అలాగే చాక్లెట్ని స్టిక్ చేయడానికి ఇక్కడ చిన్న చిన్న స్ట్రిప్స్ కింద టేప్ గ్లూ స్టిక్ చేసేసి దానిపైన ఈ చాక్లెట్ని పెన్ని అయితే ప్లేస్ చేస్తాను. సో అన్నీ ఇలా రెడీ చేసుకోవడమే. లాస్ట్లో thank you note రాస్తాం కదా టీచర్కి, thank you teacher అని చెప్పి, సో అదొకటి రాసి thank you అని ఇంకో స్టిక్కర్ పెట్టేసి అంటే క్లోజ్ చేసేయటం అనమాట. అంతే, ఇది simple idea. So birthday returngifts కూడా thank you stickers పెట్టేసి మనం ఇచ్చేస్తే సరిపోతుంది. Thank you stickers Amazon వాటిల్లో అంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. రోల్ లాగా దొరుకుతుంది మనకి, వాటి మీద స్టాంప్ సైజ్లో స్టిక్కర్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఒక రోల్ వచ్చి ఒక 100, 150, ఒక్కొక్క సైట్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది కదా. సో నేనైతే 100 రూపీస్కి తీసుకున్నాను, ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను నేను. సో అదే అనమాట ఈ స్టిక్కర్ రోల్. ఇలా thank you, birthday, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో దొరుకుతాయి మనకి స్టిక్కర్స్ కావాలంటే. నేనైతే thank you తీసుకున్నాను. సో ఇదే ఇవాళ గిఫ్ట్ ఐడియా, మీకు నచ్చుంటుంది అనుకుంటున్నా. నా ఫోన్లో స్పేస్ డిలీట్ చేసుకోవడానికి, ఫ్రీ అప్ చేసుకోవడానికి ఇప్పుడైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయడం అసలు మర్చిపోకండి. మనం మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.